యాక్టర్ Sai Kiran గారు ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకొని మంచి మంచి సినిమాల్లో నటించారు. ప్రస్తుతం బుల్లితెరలో కూడా సత్తా చాటుకుంటున్నారు. గుప్పెడంత మనసు, భానుమతి, పడమటి సంధ్యారాగం ఇలా బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ చేస్తూ వన్ ఆఫ్ the busy యాక్టర్గా తన కెరియర్లో ముందుకు వెళ్తున్నారు. Sai Kiran గారికి ఈ మధ్యనే మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. బుల్లితెర నటి స్రవంతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు క్యూటెస్ట్ కపుల్. రీసెంట్గా తాము పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నామని స్రవంతి గారు తన సోషల్ మీడియా వేదికగా కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఈ గుడ్ న్యూస్ని వెల్లడించారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే స్రవంతి గారు ఈరోజు ఒక పోస్ట్ చేశారు. మా ఫ్యామిలీలోకి ఒక కొత్త Additionకి welcome చెప్తున్నాము, కంగ్రాచులేషన్స్ my dear husband అంటూ పోస్ట్ చేశారు. ఇంతకీ ఏంటా కొత్త అడిషన్ అంటే, Sai Kiran గారు తన ఫేవరెట్ అయిన రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ని కొనుక్కున్నారు. ఆ బైక్ డెలివరీ టైంలో తీసుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఆమె ఈ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు ఇద్దరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.